రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రతి నెల మూడో శనివారం నిర్వహిస్తున్న స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం నిర్వహణలో భాగంగా పట్టణ పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ సూచనల మేరకు నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ వైవో నందన్ నేతృత్వంలో శనివారం స్థానిక 14వ డివిజన్ ఏసీ నగర్ మెయిన్ రోడ్ ప్రాంతంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా కమిషనర్ స్థానిక ప్రజలందరితో గ్రీన్ ఆంధ్రప్రదేశ్ సాధన కోసం స్వచ్ఛత ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ పరిసరాల పరిశుభ్రతపై ప్రజలందరూ అవగాహన పెంచుకోవాలని, పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాలని పిలుపునిచ్చారు.
ఈ రోడ్లో మనకు ఉన్నటువంటి avenue plantation AP green beautification corporation ద్వారా నెల్లూరు నగరంలో రానున్న రోజుల్లో మన ప్రతి స్ట్రీట్లో కూడా గ్రీనరీ ఉండేటట్లుగా ఇప్పటికే సర్వే చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ శ్రీకారం చుట్టినట్టుగా ఇక్కడ చెట్లు నాటే కార్యక్రమాన్ని టేకప్ చేశాము. ఇది ఖచ్చితంగా సిటీలో ఉన్నటువంటి కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి అన్ని వార్డ్స్లోనూ ఈ ఎవెన్యూ ప్లాంటేషన్ని, రోడ్ సైడ్ ఎవెన్యూ ప్లాంటేషన్ని కొనసాగిస్తామని చెప్పి రానున్న కాలంలో గౌరవ పురపాలక శాఖ మాత్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క ఆలోచన మేరకు ఈ సిటీని ఒక క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా మార్చడానికి మా వంతు మేము ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
మన 14 డివిజన్లో దాదాపు 2000 చెట్లు వేసే కార్యక్రమాన్ని మనం ఈరోజు ప్రారంభించడం జరిగింది. మనం రోజు కూడా మన 14 డివిజన్ని ఒకరోజు ఒక వీధి పరిశుభ్రంలో భాగంగా మనం రోజు కూడా వీధులు శుభ్రం చేసుకుంటూ చాలా బాగా చేసుకుంటున్నాం. అది మంత్రి నారాయణ గారి సహకారంతో వారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని మనం నిత్యం రోజు చేస్తున్నాం. ఈరోజు మన చంద్రబాబు గారు ఏ విధంగా కలలు కన్నారో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర లాగా మన 14 డివిజన్ నారాయణ గారి కోరిక మేరకు ఇదంతా కూడా నీట్గా చేసేదానికి మోడల్ డివిజన్గా చేయాలని మరీ ప్రార్థిస్తున్నాం. అలాగే ప్రతి చెట్లు కూడా మోడల్ మేము రిక్వెస్ట్ చేసాం. ఒక 3 వీధులు పెద్ద వీధులు నారాయణ సార్ గారిని, సార్ కూడా కమిషనర్ గారి పార్క్ దగ్గర పిలిచి ఏడీ కల్చరల్ కూడా చెప్పమని చెప్పడం జరిగింది. ఆ 3 వీధులు కూడా మోడల్ వీధులుగా చేసేదానికి మీ యొక్క సహాయ సహకారాలు అందించాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాం. ఎందుకంటే నారాయణ సార్కి బాగా నెల్లూరు నగరాన్ని అభివృద్ధి చేయాలని ఒక తపనున్న నాయకుడు నారాయణ సార్ అని మనవి చేస్తున్నాం. అలాంటి మంత్రివర్యులు నగర ఎమ్మెల్యేగా మన గెలవడం మన నెల్లూరు సిటీ అదృష్టంగా మేము భావిస్తున్నాం. ఈరోజు ఎక్కడున్నా కూడా కాన్ఫరెన్స్లో కానీ అన్నింటిలో మాట్లాడుతూ మీరు ఉదయాన్నే పర్యటించండి, ఉదయాన్నే ప్రజలకు సేవ చేయండి, మమ్మల్ని అన్నింటితో తట్టి మమ్మల్ని లేపి పంపిస్తున్న వ్యక్తి కాన్ఫరెన్స్లో కూడా ఒక నారాయణ సార్ గారు మనవి చేస్తున్నాం. అలాంటి వ్యక్తి ఈరోజు మనకు ఉండడం నెల్లూరు ప్రజలు అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే నెల్లూరు ప్రజలు నారాయణ సార్ గారిని ఆశీర్వదిస్తారని కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
నాపై నమ్మకంతో అమ్మవారి సేవ చేసుకునే భాగ్యం కల్పించిన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం చైర్మన్ గా సెప్టెంబర్ 20వ తేదీ శనివారం నాడు ప్రమాణ స్వీకారం చేయుచున్న శుభ సందర్భంగా అందరికీ ఇదే మా ఆహ్వానం. ఇట్లు ఒట్టూరు సురేంద్ర యాదవ్, శ్రీ ఇరుకళల పరమేశ్వరి దేవస్థానం చైర్మన్.